ఏదో ఒక టైంలో నీతో ఉన్న వాళ్ళందరూ నిన్ను వదిలేస్తారు. నీతో ఎప్పుడు నిలబడేది ఒకే ఒక్క ఆయన, ఆయన యేసయ్య. శ్రమ కలిగిన సందర్భంలో ఎవ్వరు నీ కొరకు నిలబడరు. అర్థమవుతుందా? యేసయ్యని చూడండి, అద్భుతాలు జరిగినప్పుడు జనాల మీద పడ్డారు, దెబ్బలు తగిలినప్పుడు ఒక్కడైనా వచ్చాడా? గుర్తుపెట్టుకో, నీ జీవితంలో కొన్ని నువ్వు ఒంటరిగా అయిపోయిన పరిస్థితులు వస్తాయి. నీ దెబ్బలు తగులుతున్న వేళ, నీకు రక్తం కారుతున్న వేళ, నువ్వు వేదన చెందుతున్న వేళ, నువ్వు శ్రమ నొందుతున్న వేళ, నువ్వు పోరాటాలు అతిగా బీభత్సంగా నలిగిపోతున్న వేళ ఒకే ఒక్కడు నీ కొరకు నిలబడతాడు, ఆయనే యేసయ్య. ఎవరు నిలబడకపోయినా నీ కొరకు నిలబడతాడు ఆయన. ఎవ్వరు నీ బంధువులు నిలబడకపోయినా, అందరూ గూడు పుటాని వేసుకొని అందరూ ఏకమైపోయినా, నీ స్నేహితులందరూ ఒకటైపోయినా, నిన్నొక్కదాన్నే చేసేసిన యేసు ఒక్కడు మిగిలెను. మీ లైఫ్లో ఎప్పుడు వాడు గుర్తుపెట్టుకోండి, నా జీవితంలో అందరూ అయిపోయారు అని అనుకుంటే ఇంకొకడు ఉన్నాడు. అన్ని ప్రయత్నాలు అయిపోయినాయి అంటే ఇంకొకరితో ప్రయత్నం చేయొచ్చు. ఎవరు లేరు అనుకుంటే ఇంకొకడు ఉన్నాడు. నీ కొరకు నిలిచిన యేసు.